నిడదవోలు పట్టణం నందు 1వ, 2వ మరియు 28వ వార్డులలో జనసేన, తెలుగుదేశం మరియు భారతీయ జనతా పార్టీల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార జనచైతన్య రథయాత్ర కార్యక్రమాన్ని నిడదవోలు నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీలు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్, తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు మరియు ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు, నిడదవోలు నియోజకవర్గ జనసేన, తెలుగుదేశం పార్టీల సమన్వయకర్త భోగవల్లి ప్రసాద్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అమ్మక్క ఆశీర్వాదంగా తిరగలేదండి మనకి సార్.
ఈ వీధికి ఫేమస్, మా చిన్నప్పటి నుంచి ఈవిడే ఫేమస్ అండి.
వీధికి లేడీ గబ్బర్ సింగ్.
ఏదేమైనా మీ
ఈ అమ్మాయి ఫోటో.